ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి నెల పదవ తేదీ సోమవారం పంచాంగ వివరాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు శ్రీ కోదినామ సంవత్సరం, ఉత్తరాయణం, శశి ఋతువు, పాల్గొన మాసం, శుక్లపక్షం. ఈ రోజున సూర్యోదయం ఉదయం ఆరు గంటల ముప్పై ఒక్క నిమిషాలకి, అలాగే సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై ఒక్క నిమిషాలకి. ఈరోజు తిథి ఏకాదశి ఉదయం తొమ్మిది గంటల యాభై రెండు నిమిషాల వరకు ఏకాదశి తిథి ఉన్నది. ఈ ఏకాదశి నాడు సమస్త శుభకర్మలు చేసుకోవచ్చు, సమస్త పూజా కార్యక్రమాలు చేసుకోవచ్చు, వ్రతాలు, నోములు, ఇతరత్ర ఆధ్యాత్మిక సంబంధమైన కార్యక్రమాలన్నీ కూడా మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. సమస్త శుభకార్యాలు చేసుకోవడానికి ఏకాదశి ప్రశస్తమైనదిగా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈరోజు నక్షత్రం పుష్యమి నక్షత్రం. ఈ పుష్యమి నక్షత్రం రాత్రి రెండు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు కూడా మరి ఈ పుష్యమి నక్షత్రం ఉంటుంది. ఈ పుష్యమి నక్షత్రం రోజున మరి ఏ ఏ కార్యక్రమాలు చేసుకుంది అనే విషయాన్ని, ఏ ఏ కార్యక్రమాలు మనం చేసుకోవచ్చు అనే విషయాన్ని కనుక మనం చూసుకుంటే, ఈ రోజున యాత్ర చేయొచ్చు, ఉపదేశం చేయొచ్చు, అలాగే వాహనాలు కొనుగోలు చేయొచ్చు, గృహకర్మలు చేయొచ్చు, సీమంతం చేయొచ్చు, నామకరణం చేయొచ్చు, అలాగే గృహప్రవేశం, అలాగే ఆ పూజ పూజలు, నూతన నూతన ఆభరణ ధారణ, విద్యారంభం, పట్టాభిషేకం, ఉపనయనం, ఇలాంటివన్నీ కార్యక్రమాలు కూడా మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈరోజు దుర్ముహూర్తం, మరి ఈరోజు దుర్ముహూర్తం మధ్యాహ్నం రెండు గంటల యాభై ఐదు నిమిషాల నుంచి మూడు గంటల రెండు నిమిషాల వరకు కూడా, మూడు గంటల నలభై రెండు నిమిషాల వరకు కూడా దుర్ముహూర్తం ఉంటుంది. అలాగే పగలు దుర్ముహూర్తం పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుంచి ఒంటి గంట ఇరవై ఒక నిమిషం వరకు కూడా పగలు దుర్ముహూర్తం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే దుర్ముహూర్తం సమయంలో ఎలాంటి శుభ కార్యక్రమాలు కానీ యాత్రలు కానీ చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈరోజు వర్జ్యం ఈరోజు వర్జ్యం ఉదయం తొమ్మిది గంటల ఉదయం పది గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల మూడు నిమిషాల వరకు కూడా వర్జ్యం ఉంటుంది. వర్జ్యం అంటే విడవదగిన కాలంగా మనం చెప్పుకోవచ్చు. ఈ వర్జ్యం కాలంలో ఎలాంటి శుభ కార్యక్రమాలు కానీ, ఎలాంటి శుభకర్మలు కానీ, అలాగే యాత్రలు కానీ ఎలాంటివి కూడా మీరు చేయకూడదు అన్న విషయాన్ని గమనించాలి. కంప్లీట్గా విడవదగిన కాలంగా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈరోజు అమృతకాలం రాత్రి ఎనిమిది గంటల ఐదు నిమిషాల నుంచి తొమ్మిది గంటల నలభై రెండు నిమిషాల వరకు కూడా అమృతకాలం ఉంటుంది. ఈ అమృతకాలంలో ఎలాంటి శుభ కార్యక్రమాలన్నా చేసుకోవచ్చు, శుభకర్మలన్నా చేసుకోవచ్చు, ప్రయాణాలు గట్రా కూడా మీరు చేసుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈరోజు రాహుకాలం ఉదయం ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు రాహుకాలం ఉంటుంది. ఈ రాహుకాలంలో చేసే పనులకి ఆటంకాలు వస్తాయని చెప్తారు. అందువల్ల ఖచ్చితంగా రాహుకాలంలో దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈరోజు యమగంట కాలం ఉదయం పది గంటల యాభై ఏడు నిమిషాల నుంచి పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు కూడా యమగంట కాలం ఉంటుంది. యమగంట కాలంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ప్రయాణాలు చేయకూడదన్న విషయాన్ని గమనించాలి. యమగంట కాలం ఆమోదయోగ్యమైంది కాదని కూడా మీరు గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈరోజు గుళిక కాలం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఐదు నిమిషాల నుంచి మూడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు కూడా గుళిక కాలం ఉంది. ఈ గుళిక కాలంలో మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఎలాంటి శుభ కార్యక్రమాలు కూడా మీరు చేయకూడదు. గుళిక కాలం కూడా ఆమోదయోగ్యమైంది కాదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈరోజు అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల రెండు నిమిషాల నుంచి పన్నెండు గంటల యాభై నిమిషాల వరకు కూడా అభిజిత్ ముహూర్తం ఉంటుంది అన్న విషయాన్ని గమనించాలి. సో ప్రేక్షకులంతా కూడా ఆయా శుభ అశుభ సమయాలను గుర్తించుకుని వాటి ఆధారంగా మేము ఈ కార్యక్రమాలు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ కార్యక్రమాలు చేసుకునే ముందు ఖచ్చితంగా దైవనామస్మరణం చేసుకుంటూ కనుక మీ కార్యక్రమాలు చేసుకుంటే చాలా వరకు సత్ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.